హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన రాయల్ ఎంవి ఛానల్ చూడండి ఫ్రెండ్స్. ఈరోజు video trolley truck friends. Video last వరకు చూడండి. ఈ ట్రాలీ మీకు నచ్చినట్లయితే ఓనర్ ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి మాట్లాడవచ్చు. ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి. మంచి ధరలోనే ఉన్నది, అనుకూలమైన ధరలోనే ఉన్నది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ కాల్ చేసి డైరెక్ట్గా అడ్రస్సు, రేటు, వెళ్ళి వెహికల్ ట్రాలీ చూసుకోండి. మీకు నచ్చితే బేరం చేసుకొని మాట్లాడుకొని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే నా ఛానల్ కొంచెం గ్రోత్ పెరుగుతుంది. అలాగే వీడియో పది మందికి చేరుతుంది, పది మంది చూస్తారు ఫ్రెండ్స్. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే వీడియోలు మీకు మెసేజ్ రూపాన మీకు వెంటనే మీకు పోస్ట్ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏమన్నా వెహికల్స్ కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి. మీకు ట్రాక్టర్లు కానీ, లేదా కార్లు కానీ, బైకులు కానీ, అలాగే అగ్రికల్చర్ సంబంధించిన రోటావేటర్ కానీ, కల్టివేటర్ కానీ, ఇంకా మరి వెహికల్స్ ఏమైనా కావాలనుకుంటే మీరు కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు వెహికల్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అలాగే తెలంగాణలో ఉండేవాళ్ళు కూడా మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి, వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్. మన దగ్గర మోసం, డబ్బులు అడిగేది ఏమి ఉండదు ఫ్రెండ్స్. మంచి వెహికల్స్ ఉంటే వీడియోస్ అప్లోడ్ చేస్తాను, ఫోన్ నెంబర్ ఇస్తాను, డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడుకోవచ్చు. మంచి వెహికల్స్, కండిషన్ అయిన వెహికల్స్ ఉంటాయి ఉంటేనే నేను అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కష్టపడి పది రూపాయలు పెట్టి కొనాలనుకుంటారు. అది ఉపయోగపడితేనే బాగుంటుంది. కాబట్టి మంచి వెహికల్ చేస్తాను ఫ్రెండ్స్. జై హింద్, జై శ్రీరామ్.